నమస్తే, welcome to our channel. నేను విశాలి. గత వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి తీగ లాగితే డొంకంతా కదులుతుంది అంటారు కదా, అయితే ఈ లిక్కర్ స్కామ్ కూడా అలానే ఉంది. ఇప్పుడు కొత్త పేర్లు కూడా వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ నిందితులు యాభై ఒక్కటి మందికి చేరింది ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి. ఇక ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో మొత్తం కూడా బ్లాక్ మనీ టు వైట్ మనీగా మార్చేశారు. అసలు ఇంకా ఈ సిట్ అయితే దూకుడు పెంచింది అందరికీ తెలిసిందే. మరి ఇంకా ఈ అంశాలని చర్చించే ముందు మనతో పాటు ఉన్నారు Sr Journalist DV Srinivas గారు ఉన్నారు. వాటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే మనకైతే కొత్త పేర్లు అయితే వెలుగులోకి వస్తున్నాయి. మొత్తం ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైతే మనకు చేరింది యాభై ఒకటి మంది నిందితులు అయితే చేరారు లిక్కర్ స్కామ్ సంబంధించి. మొత్తానికి చూసుకుంటే raj kasireddy ద్వారా గ్యాంగ్ మొత్తం కూడా బ్లాక్ మనీ మొత్తం వైట్ మనీగా మార్చేశారని సిట్ ద్వారా మనకు వెల్లడైంది. అసలు ఇంకా ఏం జరగబోతుంది సార్ ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి ఏం చెప్తారు సార్?
హాఫ్ సెంచరీ దాటిపోయిందా
ఉమ్,
నిందితుల సంఖ్య? ఇప్పుడు యాభై ఒకటి అంటే ఇప్పుడు నలభై తొమ్మిది.
అవును.
నలభై తొమ్మిది ఎవరు? anil chokra, అతను వచ్చారు.
అవును.
అంటే తాడేపల్లిలో తీగ లాగితే రాజశేఖర్ బాబు ఆయన కమిషనర్, ఆ సిటీ కమిషనర్ లేదు ఆ సిట్ అధిపతి, ఐపీఎస్ అధికారి తాడేపల్లిలో తీగ లాగితే ముంబైలో డొంకలు కదులుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎస్, అవును.
anil chokra ఎవరతను? అతను పెద్ద మనీ లాండర్, గతంలో జైలుకి వెళ్ళాడు, ఈడీ కేసుల్లో మూడేళ్లు జైలు జైల్లో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
మరి అలాంటి వ్యక్తి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన వెంటనే అతను కాంటాక్ట్ చేసింది ఎవరు?
ఉమ్,
అప్పుడు ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నది ఎవరు?
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో అతను బయటకు వచ్చినప్పుడు ఇతను బాగా మనకి పనికొస్తాడు, మనీ లాండర్, ఆఫ్రికా దేశాలకు పనికొస్తాడు, లేకపోతే దుబాయ్కి పనికొస్తాడు అని చెప్పి ఎవరు అతన్ని కాంటాక్ట్ చేశారు?
ఉమ్, అవును. ఉమ్,
దానిపైన ఇవాళ మరి కస్టడీలో అతను వెల్లడించినటువంటి నిజాలు. ఇప్పుడు రెండు రోజులుగా కస్టడీలో ఉన్నాడు anil chokra.
ఎస్ ఎస్.
స్పష్టంగా చెప్పాడు ఏంటి అతని డొల్ల కంపెనీలు.
ఉమ్,
ఒకటి క్రిపటి ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్.
ఉమ్,
ఏ క్రిపటి ఎంటర్ప్రైజెస్కిను ఈ కసిరెడ్డి రాజుకి సంబంధం, మిథున్ రెడ్డికి దానికి ఏంటి సంబంధం?
అవును. ఉమ్,
లేకపోతే వెంకటేష్ నాయుడు, chevireddy bhaskar reddy వీళ్ళకి ఆ క్రిపటి ఎంటర్ప్రైజెస్కి ఏంటి సంబంధం?
ఉమ్,
నైస్నా మల్టీ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎవరిది? లేకపోతే విశాల్ ఎంటర్ప్రైజెస్ ఎవరిది?
ఉమ్, అవును.
ఇప్పుడు ఇలాంటి డొల్ల కంపెనీల ద్వారా దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది కోట్లు మనీ లాండరింగ్ ఒక anil chokra చేశాడు.
ఓన్లీ ఆ షేర్ కంపెనీ ద్వారానే డెబ్బై ఎనిమిది లక్షలు సార్, ఈ anil chokra ద్వారా.
డెబ్బై ఎనిమిది కోట్లు ఇది anil chokra ద్వారా అటు గల్ఫ్, దుబాయ్ కానీ.
అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అతను చెప్పాడు స్పష్టంగా, ఎవరో ఆ చాముండి జ్యువెలరీస్ అతను పట్టుకొచ్చారు, చేతన్ అనే అతను, లేకపోతే ఈ రోహిణ్ అనేవాడిని పట్టుకొచ్చారు.
ఉమ్, ఉమ్, అవునవును. ఉమ్,
ఆ చేతన్ అనేవాడేమో నేను కాదు మా తమ్ముడు పంపిస్తాను అన్నాడంట.
ఉమ్,
ఆ రోహిణ్ అనేవాడిని పట్టుకొస్తే వాడు అప్పుడు నిన్న అతన్ని విచారించినప్పుడు మళ్ళీ రేపు రావాలి అన్నారు విచారణకి.
అవును.
రేపు రావాలి అంటే అతను సైలెంట్గా వెళ్ళిపోయి గన్నవరంలో ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయాడు.
ఉమ్, అవును.
ఇప్పుడు తప్పు చేయకపోతే ఆ రోహిణ్ అనేవాడు పారిపోవటం ఎందుకు?
ఉమ్,
వాడిని పట్టుకొచ్చారు, మళ్ళీ పట్టుకొచ్చి అరెస్ట్ చూపించినట్టున్నారు.
అరెస్ట్ చేశారు సార్.
అంటే ఇప్పుడు యాభై యాభై ఒకటి వీళ్ళు అన్నదమ్ములు, ఈ చేత వాడు, ఈ రోహిణ్ అనేవాడు, వీళ్ళ నాన్న అసలు దుబాయ్లో అతనికి అసలు పలువురితో అనేక మందితో అతనికి ఆర్థిక సంబంధాలు, అంటే పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందనేది వాస్తవం.
ఉమ్, అవును. ఉమ్,
ఇప్పటికి పది నెలల క్రితం ఆరోపణలు చేశాడు శ్రీకృష్ణదేవరాయలు.
ఉమ్,
సాక్షాత్తు లోక్సభలో మాట్లాడాడు తెలుగుదేశం పార్టీ ఎంపీ. ఏమన్నాడు? నాలుగు వేల కోట్లు మనీ లాండరింగ్ జరిగింది ఏపీ లిక్కర్ కేసులో, నాలుగు వేల కోట్లు మనీ లాండరింగ్ జరిగింది, రెండు వేల కోట్లు ఆ సునీల్ రెడ్డి అనేవాడే దుబాయ్కి మనీ లాండరింగ్ చేశాడు అన్నారు.
ఉమ్, ఉమ్, అవును.
మొన్న అతను విచారణ చేశారు. ఎవరతను?
ఉమ్,
నర్రెడ్డి సునీల్ రెడ్డి.
ఆ,
నర్రెడ్డి సునీల్ రెడ్డిని విచారణకు పిలిపించి అతన్ని విచారిస్తుంటే సాక్షి మీడియా, జగన్మోహన్ రెడ్డి, ఆ వైసీపీ సోషల్ మీడియా గగ్గోలు పెడుతుంది.
ఉమ్,
ఏమని? అరే రే రే పారిశ్రామికవేత్తల్ని ఇలా వేధిస్తారా, ఆయన న్యాయవాది, ఆయన అడ్వకేట్, ఆయన పారిశ్రామికవేత్త అంట, ఈ విధంగా మరి మీరు కనుక వాళ్ళని టార్చర్ చేస్తే ఎవరు ఇక్కడ పెట్టుబడులు పెట్టరు.
ఉమ్,
ఇప్పుడు ఇతను కూడా అనిల్ చోక్రాని టార్చర్ చేసినా ఏపీలో పెట్టుబడులు పెట్టరా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అతను నర్రెడ్డి సునీల్ రెడ్డి ఎవరతను? ఎంఆర్ కేసులో అతను నిందితుడు, అతను జైల్లో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
చెంచులు కూడా జైల్లో జగన్మోహన్ రెడ్డితో పాటు అతను కూడా షటిల్ బ్యాడ్మింటన్ ఆడుకునేవాడు జైల్లో.
ఉమ్, అవును.
సునీల్ రెడ్డిని పారిశ్రామికవేత్త, అతన్ని అరెస్ట్ చేసినా అతన్ని విచారించిన పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావు అంటే అంటే క్వాంటమ్ వ్యాలీ రాదా?
లేకపోతే కాగ్నిజెంట్ పెట్టరా? టీసీఎస్ వెళ్ళిపోద్దా వీళ్ళని విచారిస్తే? అంటే ఏ విధంగా ఈ విచారణకు మోకాలు అడ్డాలని చూస్తున్నారు, అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తున్నారు వాళ్ళ పత్రికలో, వాళ్ళ ఛానల్లో. వీళ్ళందరినీ పారిశ్రామికవేత్తలుగా బూస్టప్ చేస్తున్నారు. చేయండి చేయండి. ఇప్పుడు చేతన్ అనేవాడు గొప్ప పారిశ్రామికవేత్త అని రాయండి. ఈ రోహిణ్ అనేవాడు మీరు కనుక అరెస్ట్ చేస్తే, అతను కనుక అరెస్ట్ చేస్తే పెట్టుబడులు రావు అని రాయండి.
రోహిణి. అవును.
Anil Chokra మనీ లాండర్, అతను ఆల్రెడీ ఈడీ కేసుల్లో మూడేళ్లు జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చినాడు.
అవును.
ఇప్పుడు మనం స్పష్టంగా చెప్తున్నాడు ఏంటి, పలానా చాముండి జ్యువెలరీస్ దగ్గర నేను కొన్నాను, వీళ్ళకి నగలు లేకపోతే నగదు రూపంలో ఇచ్చాను, డెబ్బై ఎనిమిది కోట్లు వాళ్ళు నా కంపెనీల్లోకి పంపించారు. డిస్టిలరీలు, అదాన్ డిస్టిలరీకిను అనిల్ చోక్రాకి ఏంటమ్మా సంబంధం?
అవును.
లీలా డిస్టిలరీ అది తమిళనాడు వాళ్ళది, వాడెవడో కాఫీ బాయ్ని తీసుకొచ్చి ఏపీ ఇన్ఛార్జిగా పెట్టారు, వరుణ్ కుమార్ పురుషోత్తం. ఆ వరుణ్ కుమార్ పురుషోత్తంని వాడి జీతం ఎంత?
అవును.
ముప్పై ఐదు వేలు అంట నెలకి జీతం. జీతం ఎంత? అదే కదా సుమారుగా అంతే ఎంత ఉండేది. అంటే సాధారణ ఉద్యోగుల జీతంతో బతికేటటువంటి వాళ్ళని మీ మనీ లాండరింగ్కి ఉపయోగించుకుంటారా?
అవును.
ఇంకా ఇప్పుడు ఏంటి, అతను తీసుకొచ్చి ఎవరు వరుణ్ కుమార్ పురుషోత్తంని మూడు వందల యాభై కోట్లు అతని ద్వారా మీరు లావాదేవీలు జరుపుతారా? ముప్పై ఐదు వేల జీతంకి పనిచేసేవాడు ఏ విధంగా మూడు వందల యాభై రెండు కోట్లు ట్రాన్సాక్షన్ చేస్తాడమ్మా?
అవును.
ఎవరి డబ్బు అది? అంటే ఒక లీలా డిస్టిలరీ లేకపోతే Adan distillery, S P Y agro distillery, ఈ మూడు డిస్టిలరీల నుంచే డెబ్బై ఎనిమిది కోట్లు అనిల్ చోక్రాకు వెళ్ళాయి, ఆయన కంపెనీకి వెళ్ళాయి.
అవును.
స్పష్టంగా ఆధారంతో సీట్ నిర్ధారిస్తే సజ్జల శ్రీధర్ రెడ్డి ఏమంటాడు? అమాయకుడిని అంటాడు, బెయిల్ ఇవ్వమంటాడు.
అమ్మాయి.
ఇప్పుడు కసిరెడ్డి రాజు బెయిల్ ఇవ్వమని అడుగుతాడా? తొంభై ఎకరాలు కొన్నాడు.
అవును.
ఎవరు? కసిరెడ్డి రాజు. ఆయన తల్లి సుభాష్ని పేరు మీద, కూతురు పేరు మీద, వాళ్ళదేదో ఈష్ణవి ఇన్ఫ్రా అని కంపెనీ ఉంది హైదరాబాద్లో.
అవును.
వచ్చాయి నీకు ఆ డబ్బు? అంటే ఒకటి జప్తు చేశారు సిట్టు దగ్గర దగ్గర ఒక ముప్పై రెండు ఎకరాలు ఆ షాబాద్ మండలంలో జప్తు చేశారు.
ఆస్తులు జప్తు చేశారు.
జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి కృష్ణమోహన్,
అవును.
అబ్బా అమాయకుడు, అతని ముఖం చూస్తే అమాయకుడు అంటాడు. ఇప్పుడు ఏది ఇప్పుడు అమాయకుడా కృష్ణమోహన్ రెడ్డి?
అవును.
అమాయకుడు కృష్ణమోహన్ రెడ్డి నీ ఓఎస్డి అయితే మరి బాన్సువాడ మండలంలో ఎకరాలు ఎకరాలు ఎలా కొన్నాడు కోడల పేరు మీద?
అవును.
ఇప్పుడు స్నిగ్ధారెడ్డి ఎక్కడి నుంచి వచ్చాయి ఆమెకి?
ఉమ్.
లేకపోతే రామచంద్రపురం హైదరాబాద్ శివారుల్లో ఎలా కొన్నారు? నీ కృష్ణమోహన్ రెడ్డి నువ్వు చెప్పే అమాయకుడి కొడుకు సాఫ్ట్వేర్ కంపెనీ ఎలా పెట్టాడు?
అవును. ఉమ్. అవును.
రోహిత్ రెడ్డి సాఫ్ట్వేర్ కంపెనీ ఎలా పెట్టాడు? మద్యం డబ్బులతో సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతారు.
ఉమ్. అవును.
ఓఎస్డి కొడుకు. మద్యం డబ్బులతో చెవిరెడ్డి కొడుకులు సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతారు.
అవును.
అదేమంటే దానికి ఒక పేరు పెడతారు, సిఎంఆర్ ఇన్ఫ్రా.
ఉమ్. అవును.
ఇప్పుడు చెవిరెడ్డి మున్రెడ్డి రోసమ్మ, లేకపోతే చెవిరెడ్డి రోహిత్ రెడ్డి.
ఉమ్.
సిఎంఆర్ అంటే
<laughs>
C M R developers, C M R logistics.
ఉమ్. అవును.
అదేమంటే మేము కష్టపడి సంపాదించాం అంటున్నాం.
అవును సార్, ఇప్పటికీ
ఏది మా కుటుంబం మేము కష్టపడి సంపాదించామని చెవిరెడ్డి అసలు కోర్టు దగ్గర వీరంగం వీరంగం అసలు కరపత్రాలు పంచి పెడతాడు.
ఉమ్. ఉమ్.
కొలంబోలో వ్యాపారాలు చేస్తావా నువ్వు?
అవును సార్, ఇప్పటికీ ఈ మద్యం ఉమ్.
ఇప్పుడు మళ్ళా
సార్, ఇప్పటికీ ఈ మద్యం స్కామ్ అనేది సిట్టు ముమ్మరం చేస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటికైతే ముప్పై ఒక్క మంది సంఖ్య పెరిగిపోతూ ఉంది. మరి ఇంకా పెరుగుతుందా లేదా బిగ్ బాస్ కాడికి వెళ్ళే అవకాశం ఉందంటారా? ఏమంటారు సార్?
బిగ్ బాస్ అరెస్ట్ ఇప్పుడే చేయాలా లేకపోతే తర్వాత చేయాలనా నీ ఉద్దేశం? ఇప్పుడు చట్టం పని తాను చేసుకుపోతుంది. ఎప్పుడో చెప్పాడు పివి ఏంటి ఈ మాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ చట్టం చేతులు చాలా పొడవైనవి అని కూడా అంటారు.
ఉమ్,
టాంజానియాలో ఉన్న లాక్కొస్తారు, వీళ్ళు దుబాయ్లో ఉన్న లాక్కొస్తారు.
అవును. లాక్కొస్తారు. ఉమ్,
ఇప్పుడు కొలంబో పారిపోవాలని చూశారు ఎవరు?
అవును.
వెంకటేష్ నాయుడు లేకపోతే chevireddy bhaskar reddy. పట్టుకొచ్చారా రాలేదా?
వచ్చారు.
అదేమంటే మాకు కరెక్ట్గా బెయిల్ ఇవ్వబోయే ముందు ఈ విధంగా రాతలు రాస్తున్నారు, ఈ విధంగా కేసులు పెడుతున్నారు, కొత్త వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, మాకు బెయిల్ అడ్డుకోవడం కోసమే వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. అరే అరే అసలు రకరకాల ప్రచారం చేస్తున్నారు, అబద్ధాలు మాట్లాడుతున్నారు.
అవును. ఉమ్, ఉమ్,
మీ బెయిల్కి ముంబై anil chokra అరెస్ట్కి సంబంధం ఉంటుందా?
ఉమ్,
మీ బెయిల్ ఆయన చూసుకుంటాడు. ఎవరు? న్యాయాధికారి. మీకు బెయిల్ ఇవ్వాలా అవసరం లేదా, ఎన్ని రోజులైంది, ఛార్జ్ షీట్ వేసారా లేదా, అదేదో టెక్నికల్ గ్రౌండ్స్లో వాళ్ళు బెయిల్ ఇస్తారు ఇవ్వరు, అది వేరే విషయం.
ఉమ్.
బెయిల్ ఆపడం కోసమే ఇప్పుడు ఈ చేతన్ను ఈ అన్నదమ్ములు ఈ రోహిణ
చేతన్ రోహిణ్.
ఇప్పుడు ఒకటి
ఉమ్,
దర్యాప్తు దానిపైన అది చేసుకుపోతారు,
అవును.
సిట్ దానిపైన అది చేసుకుపోతారు.
ఉమ్,
ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒక లాజికల్ ఎండ్కి తీసుకురావాలి. ఎందుకంటే అది దగ్గర దగ్గర లక్ష మంది చనిపోయారు.
ఇప్పుడు ముప్పై వేల మంది చనిపోయారని చెప్పి ఆ రోజు పురంధేశ్వరి బీజేపీ అధ్యక్షురాలిగా, లేదు చంద్రబాబు తెలుగుదేశం అధ్యక్షుడిగా లేఖలు రాశారు.
ఉమ్,
జే బ్రాండ్స్ అనేటటువంటి ఒక విషం మద్యం ముసుగేసి అమ్మారు.
ఉమ్,
వీళ్ళే మద్యం తయారు చేశారు. ఇథైల్ ఆల్కహాల్తో చేయాలమ్మా, ఇథైల్ ఆల్కహాల్తో చేయాల్సిన లిక్కర్ని వీళ్ళు ఏం చేశారు? మిథైల్ ఆల్కహాల్తో తయారు చేశారు. నలభై ఐదు లక్షల మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయి, యాభై లక్షల మంది లివర్ దెబ్బతింది. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంత? రెండు వేల కోట్లు ఏమో నష్టం జరిగిందన్నారు ఖజానాకు. అది ఇంకా అసలు మద్యం తయారవ్వలేదు, అది కేవలం పేపర్ మీద ఉంటేనే పద్దెనిమిది మందిని అరెస్ట్ చేశారు. రెండు పార్టీలు కూలిపోయాయి. ఆప్, కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, అక్కడ Delhi C M deputy C M arrest అయ్యారు.
అవును. ఉమ్,
బీఆర్ఎస్ ఇక్కడ కేసీఆర్ కూతుర్ని అరెస్ట్ చేశారు.
ఉమ్,
రెండు పార్టీలు నాశనం అయ్యాయి. ఏది వాళ్ళ ఉసురు తగిలి, ఆ తాగుబోతులు ఉసురు తగిలి.
అవును.
ఇప్పుడు ఈ పార్టీ కూడా నాశనం.
ఉమ్.
ఏ పార్టీ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ఆర్సీపీ. అవును.
అదే చంద్రబాబు పదే పదే చెప్పేది ముఖ్యమంత్రి ఏమని, మద్యం జోలికి వెళ్ళొద్దు, ఇసుకలో ఏలు పెట్టద్దు, హై పవర్ అవేంటి మామూలు షాక్ కాదనమాట, హై వోల్టేజ్ షాక్.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
లిక్కర్లో ఏలు పెట్టినా మద్యం అదేంటి ఇసుక జోలికి వెళ్ళినా హై వోల్టేజ్ షాకులు మరి కొట్టే కదా కేజ్రీవాల్ కరెంటు స్తంభం మీద కాకిలాగా షాక్ కొట్టి కదా గిలగిల కొట్టుకుంటోంది.
ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో సిట్, ఈడీ, లేకపోతే సిబిఐ ఇవన్నీ కూడా ఇవాళ ఈ దర్యాప్తుని వేగవంతం చేయాలి, నిశితంగా దర్యాప్తు లోతుగా జరపాలి. ఇలాంటి పనులు మరొకసారి చేయాలంటే భయపడే పరిస్థితి తీసుకురావాలి. ఇది రాజకీయ పార్టీలకు ఒక గుణపాఠం కావాలి. ఏది ఢిల్లీలో కేజ్రీవాల్ అరెస్ట్, మనీష్ సిసోడియా అరెస్ట్, ఇక్కడ తెలంగాణలో కవిత అరెస్ట్, లేకపోతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో mithun reddy arrest, లేకపోతే chevireddy bhaskar reddy అరెస్ట్.
ఉమ్,
ఈ అరెస్టులు ఇవన్నీ కూడా ఏంటి, మద్యం జోలికి వెళ్తే ఎలాంటి షాక్ కొట్టుద్ది అనే దానికి ఇది ఒక గుణపాఠం కావాలి.
అవును. ఉమ్, అవును.
భవిష్యత్తులో రాజకీయ పార్టీలు ఇటువంటి తప్పుడు పనులకి పాల్పడకూడదు, ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడకూడదు.
ఆడకూడదు. Thank you sir.